ప్రధాని మోదీకి బ్రెజిల్ అత్యున్నత పురస్కారం. మోదీని సత్కరించిన బ్రెజిల్ అధ్యక్షుడు. బంగారుపాళ్యంలో వైఎస్ జగన్ పర్యటన. మామిడి రైతులకు వైసీపీ అధినేత పరామర్శ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్. కాసేపట్లో మైనారిటీ నేతల కీలక సమావేశం. కొనసాగుతున్న భారత్ బంద్, రోడ్డు రవాణా, రైలు సర్వీసులు, బ్యాంకింగ్ సేవలపై ప్రభావం. ముగిసిన సీఎం రేవంత్ ఢిల్లీ టూర్. రాష్ట్ర సమస్యలపై కేంద్రానికి విజ్ఞాపనలు. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న సమ్మె, సమస్యల పరిష్కారానికి కార్మికుల డిమాండ్. వరదలతో అతలాకుతలమవుతున్న హిమాచల్, 82 మంది మృతి, 128 మంది గల్లంతు. కూకట్పల్లి కల్తీకల్లు బాధితుల్లో ముగ్గురు మృతి. నిమ్స్కు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. ప్రాజెక్టులకు కొనసాగుతున్న వరద, నిండు కుండలా మారిన జలాశయాలు. వరద నుంచి 67 మందిని కాపాడిన కుక్క, హిమాచల్ ప్రదేశ్లో ఘటన. వాట్సాప్లో వేధింపులు, ర్యాగింగే, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ హెచ్చరిక. ఖరగ్పూర్ ఐఐటిలో క్యాంపస్ మదర్స్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం. హజ్ దరఖాస్తులు ప్రారంభం. ఈ నెల 31 చివరి తేదీగా కేంద్రం ప్రకటన. గుజరాత్ పద్రా వద్ద కూలిన వంతెన, వాహనాలు నదిలో పడి నలుగురు మృతి. రెచ్చిపోయిన శివసేన షిండే ఎమ్మెల్యే, క్యాంటీన్ ఆపరేటర్పై గైక్వాడ్ పిడిగుద్దులు. ఢిల్లీలో నేను ఉండలేను, వాయు కాలుష్యంపై నితిన్ గడ్కరీ. రాజస్థాన్లో భారీ వర్షాలు, వరదలు, కొట్టుకుపోయిన ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న రోడ్డు.
ఈ కామర్స్ సంస్థలకు FSSAI కీలక హెచ్చరికలు. ప్రోటోకాల్స్ పాటించని ప్లాట్ఫామ్లపై కఠిన చర్యలు. టిబెట్ విషయంలో జోక్యం చేసుకోవద్దు, అమెరికాను హెచ్చరించిన చైనా. డాలర్ను దిగజార్చే ప్రయత్నం, బ్రిక్స్ పై మండిపడ్డ ట్రంప్. గిరిజన కార్మికుడికి దొరికిన ఖరీదైన వజ్రం, మధ్యప్రదేశ్లోని పన్నా గనిలో గుర్తింపు. వెకేషన్లో రాజ్ సమంత ఫోటోలు షేర్ చేసిన రాజ్ నిడిమోరు సతీమణి. స్టార్ హీరోయిన్ కు 77 లక్షల మోసం, అలియా భట్ మాజీ అసిస్టెంట్ అరెస్ట్. ఆచితూచి స్పందిస్తున్న మదుపరులు, స్వల్ప నష్టాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు.